రుద్రంపేటలో వరద ప్రవహిస్తున్న కాలనీలో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్న ఎంపీటీసీ మహబూబీ సాదిక్ వలి. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రుద్రంపేటలో గురువారం అర్ధరాత్రి భారీ వర్షం కురిసి వరద నీరు ప్రవహిస్తున్న సందర్భంలో రుద్రంపేట ఎంపీటీసీ మహబూబీ వైఎస్ఆర్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఎంఎస్ఎస్ సాదిక్ వలి తదితరులు అనంత వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు రుద్రంపేట గౌరవ్ గార్డెన్ విశ్వశాంతి నగర్లో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీటీసీ మహబూబీ సాదిక్ వలి తదితరులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోడ్లు, బ్రిడ్జిలు, కల్వర్టర్లు, డ్రైనేజీ వేయించడం వల్లనే నేడు భారీ వర్షం కురిసినా ప్రజలు వాహనదారులు ఇబ్బందులు లేకుండా రుద్రంపేట మీదుగా ప్రయాణం చేస్తున్నారని, ముఖ్యంగా రుద్రంపేటలో ఎంతో అభివృద్ధి చేసింది అనంత వెంకట్రామరెడ్డి అని, భవిష్యత్తులో కూడా అనంత వెంకట్రామరెడ్డి సహకారంతో వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది కలగకుండా కాలువలు కూడా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తామని ఎంపీటీసీ మహబూబీ సాదిక్ వలి తదితరులు పేర్కొన్నారు.